హర మహాదేవ శంభో శంకర ఈశ్వర జగదీశ్వర పరమేశ్వర పద్మనాభ నాథ రక్షక అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆది మధ్యంతర్యామి రామి కైలాసవాస ఆర్తి వల్లభ అనిహారకంఠ గంగాధర జటాధర గౌరీశంకర ఉమాశంకర ఉమామహేశ్వర సదాశివ సాంబశివ గరళకంఠ నీలకంఠ త్రిశూలాయ త్రిలోకాయ త్రికాళాయ త్రినేత్రాయ సదా కాపాడుతుంది. నన్నును, నా భార్యను, నా బిడ్డలను, నా కోడళ్ళను, నా కూతుర్ని, అల్లుని, మనవళ్ళను, మనవరాళ్ళను, బంధువులను అందరినీ కాపాడండి. నాలో ఎటువంటి దుర్గుణాలు లేకుండా నా తల్లి వరం ఇచ్చి నాకు ఒక వరం, గొప్ప వరం ఇచ్చింది, ఉద్యోగ వరం. దేవుడు ఆరోగ్యాన్ని ఇచ్చినాడు. అంతటితో నేను సంతృప్తి చెంది ఇది కూడా నాలో దుష్ట భావనలు, దుష్ట శక్తులు ఏవీ లేకుండా ఉండాలని, నా తల్లిని మర్చిపోకూడదని నేను సదా వేడుకుంటుంటాను. మానవులారా, నేను ఒక ఇష్టమానవులారా, నా విశ్వమంతా నా కుటుంబంగా భావించుకుంటున్నాను.
గట్టిగా చెప్పు.
నేను నిరుపేద కుటుంబంలో పుట్టినాను. నా తల్లిదండ్రులు నిరుపేద కుటుంబంలో పుట్టినారు. అయినా కానీ వాళ్ళు నన్ను సాకి సంతరించి అన్నీ చేసి చెంది చేసినారు. మా నాయన దుర్గ దుర్గుణ వ్యసనాలకు లోనయ్యి అన్నీ కూడా లేకున్నప్పుడు నా తల్లి కష్టపడి నన్ను మామూలుగా చదివించింది. ఒకటో తరగతి నుండి ఐదో తరగతి పూర్తి చేయడం నాకు పది సంవత్సరాలు పట్టింది. అయినా కానీ పట్టుదల వీడకుండా నా తల్లి నన్ను చదివించి హై స్కూల్ చేరి హై స్కూల్లో కూడా నేను పాస్ అయ్యి మామూలుగా కాలేజీ చేరినాను. కాలేజీ చేరినప్పటికీ మా తల్లి నెలకు ముప్పై రూపాయలు పంపించింది. అప్పుడు పేపరు రెండు పైసలు, దోశ పది పైసలు. ఈ విధంగా నెల వచ్చేసరికి కూడా ఒక రూపాయి మిగిలించుకుంటా వస్తూ మళ్ళా తర్వాత మా తల్లి నన్ను మామూలుగా డబ్బులు పంపేంత వరకు నేను అవసరం నా అవసరాలను ఏమి ఇబ్బంది పడకుండా గడుపుకుంటా వచ్చి లాస్ట్కు డెబ్బై తొమ్మిదిలో పెళ్లి చేసుకున్నాను. అయినా కానీ ఉద్యోగం రాలే. తరువాత అవసరాన్ని బట్టి అన్ని పనులు చేస్తూ వచ్చి నా కుటుంబ పోషణకు పాటుపడుతూ వచ్చినాను. అప్పుడే ఎనభై నాలుగులో ఫస్ట్ డిఎస్సి రామారావు నిరుద్యోగులకు ప్రత్యేక ఉపాధ్యాయులు స్పెషల్ టీచర్లు అనే అది వదిలినాడు. ఫస్ట్ డిఎస్సిలో నేను పాస్ అయ్యి నాకు ఉద్యోగం సాధించిన ఈ విధంగా నా జీవితం అతుకులు గతుకులుగా ఉన్నప్పటికీ నేను సరిచేసుకుంటూ నా జీవనం ఉపాధ్యాయ వృత్తి చేసి హెడ్ మాస్టర్గా రిటైర్ అయ్యి రిటైర్డ్ అయ్యి ఈరోజు పన్నెండేళ్ళు నేను పెన్షన్ తీసుకుంటాను. ఇరవై నాలుగేళ్ళు సర్వీస్లో ఉన్నాను. కాబట్టి ఇది ఇదంతా కూడా నా అవసరాలకు తగ్గట్టు నేను మలుచుకున్న దాన్నే నాకు ఈ విధంగా జరిగింది. నేను మా అవ్వ తాతను కూడా చూసినాను, మా అమ్మ మా నాయన్ను, నేను, నా భార్య, నా బిడ్డలు, నా మనవళ్ళు అందరూ కూడా అవసరాలు తగ్గట్టు తీసుకొని వచ్చినాను.
హ్మ్.
తర్వాత నేను ఈ సంఘానికి, ఈ సొసైటీకి చెప్పేది ఏమిటంటే, మానవుడు ఇప్పటికి కూడా అవసరా అవసరానికి తగ్గట్టు బతకాలి, అనవసరంగా బతకూడదు.
హ్మ్. అవును.
అవసరానికి తగ్గట్టు అవసరాలతో డబ్బు చాలకపోతే అదనంగా కష్టపడి పనిచేసి అవసరాలు తీర్చుకుంటూ రావాలి. అయినా కానీ ఫలితం రాకపోతే మళ్ళీ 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 కష్టపడి అవసరాలు తీర్చుకుంటూ మామూలుగా పోతూ ఉండాలి. ఈ విధంగా అవసరాలు తీరలేదని అనవసరంగా అడ్డదారులు దూకి, అక్రమ మార్గాలు దూకి మామూలుగా అన్ని డబ్బులు సంపాదించి మొత్తము అన్నీ సంపాదించి ఏ నాది ఇది నా డబ్బు ఏ అని లెక్క లేకుండా గర్వితులయ్యి బిడ్డలను కూడా మామూలుగా లెక్క చేయకుండా నాది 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 అని చెప్పి ఆ విధంగా డబ్బు సంపాదించి ఆయన పోతాడు. ఆ తర్వాత వచ్చిన బిడ్డలు తను తండ్రి సంపాదించిన కోట్ల కొలది డబ్బు మామూలుగా ఇరగదీసి తరగ తరగదీసి తినిపోతారు. మళ్ళా వాళ్ళు ఆ విధంగా ఏడు తరాలకు భూస్థాపితం అయిపోతారు. అదేవిధంగా అవసరాలకు తగ్గట్టు మనం బతుకుతూ వస్తే మామూలుగా నేను బతికినట్టు నా బిడ్డలను తయారు చేసి వాళ్ళను వాళ్ళు వాళ్ళను వాళ్ళు ఆ విధంగా తయారు చేసుకుంటూ పోయి ఈ విధంగా ఏడు తరాలకు ఎవరెస్ట్ శిఖరము ఎక్కించగలమనే నమ్మకం నాకుంది. అందరూ కూడా ఈ విధంగా అవసరాలు తగ్గట్టు బతికితే, అనవసరంగా బతికితే ఆ విధంగా అధోగతి పడతారు. అవసరాలు తగ్గట్టు బతికితే ఎవరెస్ట్ శిఖరాలు అధిరోహించగలరు. ఇప్పటి సమాజానికి నేను చెప్పగలుగుతున్నాను.
అవసరంగా.
కూడా ఏది కూడా బతికితే ఉన్నది చాలు, లేనిది వద్దు.
హ్మ్.
ఉన్నది పోయినా కానీ బాధపడకుండా ఎంతో పురాణ పురుషులు తమ తమ దగ్గర ఉన్నది పోయినా కానీ కష్టపడి మళ్ళా వాళ్ళు ఫలితాన్ని మహాభారతంలో కానీ రామాయణంలో కానీ నలచక్రవర్తిలో కానీ మళ్ళా వాళ్ళు గెటానైనారు. ఆ విధంగా మనము ఆదర్శవంతంగా పోతే మామూలుగా మనము మన సంతతి వారసులము ఎవరెస్ట్ ఏడు తరాలు ఎవరెస్ట్ శిఖరము ఎక్కించగలము. ఆ విధంగా లేకుండా అక్రమ మార్గాలు, అడ్డదారులు, అగమ్యాలు, అగోచరాలు, దాదాగిరి, గుండాగిరి, గృహదానాలు, మానభంగాలు చేసి డబ్బుందని విర్రవీగి అన్నీ చేస్తే తన తర్వాతి వారసులు కూడా అదే విధంగా తయార తయారయ్యి ఏడు ఏడు తరాలు కాదు మామూలుగా ఎక్కలేక భూస్థాపితం అయిపోతారు. ఈ విధంగా కూడా అవసరానికి తగ్గట్టు మానవులు బ్రతకాలి. లేదు అవసరం తెలియదు ఇంకా పని చేయాలి, అవసరం తెలియదు ఇంకా పని చేయాలి. అది ఫలితం రాలేదని మామూలుగా అడ్డదారులు, అక్రమదారులు అనవసరంగా బతకడము చేస్తే మామూలుగా ఎవరు కూడా పైకి రాలేరు, లాస్ట్గా పతనమే చెందుతారు. నేను నీ సమాజానికి చెప్పదలుచుకున్నాను, అవసరానికి తగ్గట్టు బతకండి, అనవసరంగా బతకద్దండి. ఉన్నది చాలండి, లేనిది వద్దండి. లేని దానికోసం పోతే ఉన్నది కూడా పోతుందండి. నేను నేటి సమాజానికి, నేటి you modern యుగానికి, నేటి యువకులకు, నేటి యువతి యువకులకు నేను చెప్పదలుచుకుంది, నేను నా నా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులతో ఎన్నో దురలవాటుకు లోనైనాను. కానీ ఈరోజు నేను ఫిఫ్టీ ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి, అంటే పదహైదేళ్ళ నుండి మాంసం మానేసినాను. పదహైదు మా పదహైదు సంవత్సరాల నుండి ఏదేదో వేసుకుంటా ఉన్నాను. అది కూడా అవన్నీ లేకుండా ఆకు ఒక్క ఇవి వేసుకొని ఆరోగ్యవంతంగా యోగా చేసుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ యోగా చేసుకుంటూ, ఏది కూడా గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా ఉన్నది నాకు, బీపీ ఉన్నది, అన్నీ పోగొట్టుకున్నాను నేను. మీరు మీకు కావాల్సింటే ఒకరోజు కొన్ని ఆసనాలు చెప్పి కొన్ని రోగాలు పోయేట్టుగా చేస్తాను. ఇదే నేటి సమాజానికి నా యొక్క సందేశము. ఓం నమః శివాయ.